ఆ పొగ చూడు, అదే తీస్తున్నా అన్న వీడియో, ఏంటో అర్థం కావట్లేదు విషయం. ఏం ఫైర్ యాక్సిడెంట్ జరిగింది? అలా వస్తుంది పొగ పైకి. పెట్రోల్ బంక్ అంటావా? ఆ? పెట్రోల్ బంక్ అంటావా ఏంటి? కొమ్మతీసి ఆ రేంజ్లో వస్తుంది. ఊరి అమ్మ జీవితం. ఏ అదే పెట్రోల్ బంక్ లాగానే ఉందన్నయ్య.
కాదు
ఆ? పెట్రోల్ బంక్ లాగానే ఉంది చూడడానికి.
కాదు, పెట్రోల్ బంక్ ఈ రాకలు ఉంటుంది.
కాదా? పెట్రోల్ బంక్ కాదు అదే ఈ పాటికి అంతా బ్లాక్ చేసేవాళ్ళుగా పెట్రోల్ బంక్ అయితే.
రోడ్డు పక్కన ఉంటుంది.
అది అర్థమైంది. ఇల్లే ఏదో గ్యాస్ సంథింగ్ ఏదో ఉండాలా. పోలీసు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వస్తుందా? అదే ఇప్పుడు వస్తుంది, అందుకని చెప్పేసి ఎంతసేపు కాలేదు ఇది, లేకపోతే ఈ పాటికి మొత్తం అంతా అయిపోయేది. మళ్ళీ మంటల ఇల్లే బాగా బాగా మండుతుంది అసలు. ఆ?